ఎలా ఉందన్న kannappa మూవీ?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
భక్త kannappa అంటే ఎలా ఉండాలో సినిమా అలా తీసి చూపించారు.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
నిజంగా మీ vishnu అన్న యాక్టింగ్ మాత్రం చూస్తుంటే మాత్రం చాలా బాగుంది, ఒక డిఫరెంట్ ఉంది.
బాబా భయ్యా kannappa cinema భయ్యా, బా ఇప్పుడే వచ్చాను భయ్యా చూసి. బాబా బా జీవితంలో నా లైఫ్లో బాహుబలి చూసా, మగధీర చూసా, ఇంకా ఎన్నెన్నో చూసా.
అమలాపురం ఇటు పెద్దాపురం.
ఆ భక్త kannappa cinema కూడా చూసా. ఇది అన్నిటిని మించిన యాక్టింగ్ భయ్యా. మన manchu vishnu అన్న యాక్టింగ్ ఉందా భయ్యా, ఆ డైలాగులు కానీ యాక్టింగ్ కానీ.
టంగుటూరి వీరేశం భక్తానుబంధుల గురించి మాట్లాడమనండి ఆయన ముందు. దాని తర్వాత
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
టంగుటూరి వీరేశం భక్తానుబంధుల గురించి మాట్లాడమనండి.
మనోజ్ manchu vishnu గారు అసలు ఇంత యాక్ట్ ఇలా ఇంత బాగా చేసిన ఎవరు ఊహించుకోలేరు.
ఏం మాట్లాడుతున్నావు రా మాదర్ చోద్?
ఒక్కసారి prabhas అన్న ఎంట్రీ అయితే ఉంది భయ్యా, బాబా prabhas అన్న ఎంట్రీ ఇవ్వడగానే బాహుబలి త్రీ అంతే. కానీ
ఏ
prabhas గారిని కూడా మన manchu vishnu అన్న డామినేట్ చేసాడు అంతే.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
prabhas క్యారెక్టర్ ఎలా ఉందన్న?
prabhas అన్న యాక్టింగ్లో బాగుంది. శివుని క్యారెక్టర్ అంటే చాలా బాగా చేసిన యాక్టింగ్. మళ్ళీ మన కాజల్ గారు ఇలా అంటే చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. అక్షయ్ కుమార్
కోట్లు పెట్టి సినిమా తీసిరా సినిమా హిట్ ఫ్లాప్ అయిపోయింది.
ఐదు.